మీకు నాకు ఏ సంబంధము లేదు.
నేను ఇప్పుడు ఏం చేస్తే మా ఇంటికి వస్తావు?
ఏం చేసినా సరే, మా ఇంటి ముందు తలకిందులుగా తపస్సు చేసినా సరే, నేను ఈ జీవితంలో మీ ఇంటి గడప తొక్కను. తిరిగి వచ్చే ఆలోచనే ఉంటే ఆ ఇంటి గడపే దాటను.
ఇదే నీ ఆఖరి నిర్ణయమా?
ఆఖరిది మొదటిది అని రెండు లేవు, ఒకటే నిర్ణయం.
నేను ఒక అద్భుతమైన ఆఫర్ ఇవ్వడానికి వచ్చాను. ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వెరైటీ ఆఫర్. ఏ భర్త ఏ భార్యకి ఇవ్వని అమోఘమైన అవకాశం.
ముందు అదేంటో చెప్పండి.
నువ్వు మా ఇంట్లో కోడలుగా నటించడానికి నీకెంత కావాలి?
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.